Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అభివృద్ధిలో పరుగు పెడుతున్న కొత్తపేట నియోజకవర్గంలో మళ్ళీ jaggireddy గారు వస్తేనే ఇటువంటి ప్రజా ఉపయోగకర పనులు జరుగుతాయని, ఆజన్మాంతరం mla chirla jaggireddy గారికి రుణపడి ఉంటాం అని అంకంపాలెం గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు.
కొత్త ట్రాన్స్ఫార్మర్ వేసినా లో వోల్టేజ్ తగ్గట్లేదు. అటువంటి తరుణంలో ఇవాళ ఇక్కడ ఏర్పాటు చేసిన సబ్స్టేషన్ వల్ల ఈ మీ గ్రామానికి అంతా కూడా 3 ఫేజ్ అవుతుంది. అలాగే పక్కన ఉన్నటువంటి ర్యాలీ గ్రామాన్ని కూడా మరి మా జడ్పీటీసీ గారి కోరిక, మా అందరి కోరిక, అక్కడ కూడా మరి జగనన్న కాలనీ కూడా మనం చక్కగా అభివృద్ధి చేశాం. ర్యాలీ గ్రామం అంటే సుమారు 16,000 పాపులేషన్తో ఇవాళ ఈ మండలాన్ని సగం కాసే గ్రామం ర్యాలీ గ్రామం. కాబట్టి ఎస్సీ గారిని అడుగుతున్నాం, తప్పనిసరిగా మా ర్యాలీ గ్రామానికి కూడా కొంచెం 3 ఫేజ్ లైన్లు ఇస్తే ఒక ఈ మండలానికి ఉన్న సమస్యని మీరు పూర్తిగా శాశ్వతంగా పరిష్కరించిన వాళ్ళు అవుతారని చెప్పి మరి ఎస్ఐ గారిని కూడా ప్రత్యేకంగా కోరుతున్నాను. కేవలం ఇదొకటే కాదు, మన నియోజకవర్గంలో ఏదైతే మా గోపాలపురంలో సబ్ స్టేషన్ కట్టాం ఈ 4-5 సంవత్సరాలు, అంతకుముందు మరి ఏదైతే మరి మన వెదిరేశ్వరం గ్రామంలో ఒక సబ్ స్టేషన్ కట్టాం, మూడో సబ్ స్టేషన్ ఇక్కడ పట్టుకొచ్చి పెట్టాం. నాలుగోది పేరవరంలో మరి ఏదైతే మరి 130 కేవీ మరి శాశ్వతంగా ఈ నియోజకవర్గానికి ఎప్పటికీ ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో దానికి కూడా ప్రతిపాదనలు పట్టుకెళ్ళి మరి సెక్రటరీ గారికి పట్టుకెళ్ళి ఇచ్చొచ్చేటువంటి కార్యక్రమం చేశాం. రాబోయేటువంటి కాలంలో మీ ఆశీర్వదిస్తే తప్పనిసరిగా దాంతో మన నియోజకవర్గం శాశ్వతంగా కరెంట్ ఇబ్బందులు లేకుండా మనకు తొలగిపోతాయని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడితోనే సరిపెట్టలేదు. మరి ఏదైతే గతంలో బ్యారేజ్ మీద మన కరెంట్ వచ్చేది, బ్యారేజ్ నుంచి వచ్చే కరెంటు కూడా అవి లైన్లు తెగిపోతే బీహార్ నుంచి అక్కడి నుంచో మనుషులను తీసుకొచ్చి అంత పెద్ద అంటే గోదావరిలో ఉన్నటువంటి టవర్ల మీద ఎక్కువ వేయడం అంటే ఇంకా పడితే ప్రాణాలు ఏమి ఉండవు. అటువంటి రిస్క్ పని కూడా మరి మనం పూర్తి చేయటువంటి కార్యక్రమం చేసాం. అలాగే నేషనల్ హైవే మీద ఉన్నటువంటి లైన్లు కూడా ఎస్సీఆర్ సహకారంతో మార్పు చేసేటువంటి కార్యక్రమం చేశామని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి ఇన్ని కార్యక్రమాలు ఇవాళ చేస్తూ కొన్ని ఆడపడుచులకు కూడా మరి ఇంటి స్థలాలు 68 మందికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. ఈ నియోజకవర్గంలో 17,658 ఇళ్ల స్థలాలు మరి ఆడవాళ్ళ ఇళ్లలో మరి ఆడపడుచుకి వారి ఇంటి వారు పుట్టింటి వారు ఏమిచ్చారో మాకు తెలియదు, కానీ జగన్మోహన్ గారి ప్రభుత్వంలో తప్పనిసరిగా ఆడవాళ్ళకి ఒక ఆర్థిక భరోసా ఉండాలి, వారి పేరు మీద ఒక ఆస్తి ఉండాలని జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో 17,658 ఇళ్ల స్థలాలు మరి వాళ్ళందరికీ కూడా ఇచ్చామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. మరి ఈ నెల 9వ తారీఖు లోపు మీ అందరికీ రిజిస్ట్రేషన్ చేస్తారు. అంటే మీ యొక్క దాతల నుంచి మీ యొక్క పెద్దలు మీకు ఆస్తి ఇస్తే ఎలా అయితే దస్తావేజులు వస్తాయో అలాగే మీకు కూడా దస్తావేజ్ ఇస్తారు. మీరు భవిష్యత్తులో దాన్ని నమ్ముకునే హక్కు ఉంటుంది, దాన్ని ఎవరికైనా రాసుకునే హక్కు ఉంటుంది, బ్యాంకులో పెట్టుకుంటే లోన్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరేది దయించి అమ్మేయకండి అని మాత్రం కోరుతున్నాను.
ఇంకేదంటే మనం ఇచ్చిన వరుసలో తాళింపు పెట్టేస్తున్నారు. 27 గంటలు అవుతున్నాడు, మామూలు తాళింపు పెట్టే ఉంటాడు. అంచేత రెండో రోజు మళ్ళీ తాళింపు పెట్టేసి నేను అమ్మేసిన స్థలమే ఇవాళ పోలు రేటు పెరిగిపోయిందని మళ్ళీ కురుకురాలు పడేద్దాం. అంచేత ఆ కష్టాలు వస్తాయి. కానీ స్థలాలు అమ్ముకోకండి. ఇంచేతంటే ఇచ్చిన మన నియోజకవర్గంలో ఇచ్చే ప్రతి స్థలం మీకు ఒక ఆస్తి. రేపు పొద్దున మీ అత్తగారికి మరి మీ మీద మా కోళ్ళ పేరు మీద ఆస్తి ఉందనుకోండి, మీ అత్తగారు చేస్తా చూస్తుంది మనం. అలాగే అత్తగారి పేరు మీద ఉందనుకోండి, కోడలు చేస్తా చూస్తుంది, మళ్ళీ మనకి ఇవ్వాలి కదా అని. అంచేత మరి జాగ్రత్తగా మీకు ఇచ్చేటువంటి ఆస్తిని మీరు కాపాడుకోండి. మళ్ళీ జగన్మోహన్ గారి ప్రభుత్వమే మీరు ఆశీర్వదిస్తారు కనుక మీకు అందులో ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం బాధ్యత కూడా మాదే అని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. అలాగే మరి కొంతమంది ఇంకా కట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఇల్లు స్థలాలు రాని వాళ్ళు మీ అందరూ బాగానే వచ్చారు, పట్టాలు ఇచ్చాం, పట్టా పట్టుకెళ్ళి సంకల పెట్టుకుని పడుకుంటారు, మీరు బయటికి రారు. రేపు ఎన్నికల్లో పట్టారని వస్తారు బయటికి, ఇదిగో నాకు ఎవరైతే పట్టా అని చెప్పి మళ్ళీ తిట్టింది తిట్టకుండా మమ్మల్ని తిడుతుంటాడు. మీరేం చేస్తారు? కనీసం మాట మాత్రం మాకు మాట్లాడరు, మళ్ళీ ముచ్చాలని రాలిపోతాయి. పట్టా తీసి కామ్గా మాకు చూస్తుంటారు, మళ్ళీ తిడుతున్నారు రండి అని. అంచేత పట్టా ఇచ్చిన వాళ్ళేమో మాట్లాడరు, పట్ట ఇవ్వని వాళ్ళేమో మమ్మల్ని తిడుతుంటారు. అంచేత వాళ్ళు కూడా తృప్తిపరచాలి. మీరు కూడా చెప్పండి, జగన్మోహన్ గారి ప్రభుత్వంలో అందరికీ ఎవరైతే పేదవాడికి ఒక ఆశ ఉంటుంది, అది ఏంటంటే 70-80 సంవత్సరాలు బతికని భూమి మీద కనీసం ఒక రోజైనా నా సొంత ఇంట్లోనే పడి నిద్ర చేయలేకపోయినా బాధ ఉంటుంది. అట్లాంటి బాధ ఉండకూడదు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఈ ఆడపడుచులు నా వెనకాల నిలబడి నా మాట నమ్మి నన్ను గెలిపించారు కాబట్టి తప్పనిసరిగా నేను వారందరికీ ఒక ఇళ్ల స్థలాన్ని, ఒక ఆస్తిని వారి పుట్టిన వరకు పసుపు కలిగింది ఇస్తానని చెప్పి జగన్మోహన్ గారు ఇస్తున్నారు. మరి ఆ రకంగా చేస్తున్నప్పుడు మరి మనం కూడా రేపు సైలెంట్గా మాట్లాడకుండా మరి ఏమి ఎవరు కొట్టేస్తున్నారో చెప్పకుండా తోకకూడదు. మీరు కూడా రేపు ఎన్నికలు వచ్చినప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఈ యొక్క కనబడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, మరి ఎన్ని అభివృద్ధులు కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షాలు మారుతున్నారు ఏమని అభివృద్ధి కానరావట్లేదు. 3 సబ్స్టేషన్లు 11 కోట్లు పెట్టి కొత్తపేట నియోజకవర్గంలో కట్టి ఇవాళ ఇక్కడ నుంచి మాట్లాడుతున్నాం. మీ టైంలో మీరు ఏం కట్టారో మీకైనా దమ్ము సత్తా ఉంటే చెప్పని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. అలాగే ఇందులో వచ్చే షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు ఒక్కటి కూడా అమ్ముకోకుండా గడిచేటువంటి ఎంత కాలంలోనే మరి మేము ఎవరైతే మరి ఏదైనా ఒక మా కుటుంబంలో వారికి ఆర్థిక భరోసా ఉండే విధంగా, ఎవరింట్లో ఎవరైనా చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఉండేటువంటి విధంగా మేము ఈ షిఫ్ట్ ఆపరేటర్లో 1-2 పోస్టులు వస్తుంటే వాళ్ళకేసే కార్యక్రమం చేస్తున్నాం. కానీ ఎవరైతే మరి ప్రతిపక్షంలో ఉన్నారో బండారు సత్యానందరావు గారు ఇందులో వచ్చేటువంటి పోస్టులు కూడా మరి 8-10 లక్షలకు అమ్మేశారని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నాం. నేను ఇవాళ అది వాస్తవాన్ని నేను నిరూపించగలను. మరి వారు నిజంగా మరి ఆ రకంగా అమ్మలేదని చెప్పి నిరూపిస్తే నేను పోటీ నుంచి తప్పుకుంటానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. పోటీ నుంచి తప్పుకుంటాను. ఈ మాటలు తెలియజేస్తున్నామంటే మరి మాట ఇవ్వడం చాలా సునాయాసమే, కానీ నిలబెట్టుకోవడం చాలా కష్టం. ముఖ్యంగా ఈ ఆత్రేయపురం మండలంలో ఒకసారి ఆలోచన చేస్తే 2004లో నాకంటే అనుభవం కలిగినటువంటి వారు ఈ వేదిక ముందు కానీ వేదిక మీద కానీ కూర్చుని ఉన్నప్పటికీ కూడా కేవలం ఒకే ఒక కారణం, సోమసుందర రెడ్డి గారు బిడ్డ అయితే తప్పనిసరిగా మా యొక్క కష్టాలు తీరుస్తాడు, తప్పనిసరిగా నాలుగు మంచి పనులు చేస్తాడు అనేటువంటి మీ ఆలోచన, మీ నమ్మకం ఈ రోజు నా శాసనసభ సభ్యత్వం అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. మా తండ్రి గారు భౌతికంగా బతికిలేకపోవచ్చు, కానీ మీతో ఉన్నటువంటి ఒక సత్సంబంధాలు, పార్టీలు పుట్టక మునుపు నుంచి సుమారు ఐదు ఎలక్షన్లు ఆయన, నేను 4 ఎలక్షన్లు నేను, సుమారు మరి నా 50 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో ప్రతిసారి శాసనసభ ఎలక్షన్లో మా కుటుంబం నుంచి మరి పోటీ చేస్తూనే వచ్చామంటే దానికి ప్రధానమైన కారణం మీ అందరి యొక్క అండ దండ అనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అటువంటి తరుణంలో మరి ఏదైతే 2004లో గెలిచినప్పుడు మరి ఈ యొక్క ప్రాంతానికి అవసరమైనటువంటి Vasanthavada lift irrigation scheme, Chirla Somasundara Reddy lift irrigation scheme గా పెట్టి మరి ఈ ప్రాంతానికి మనం సాగునీరు అందించే కార్యక్రమం చేస్తాం. ఇవాళ మా పట్టాభి గారు చెప్పినట్టు మరి ఏదైతే ఈ రాష్ట్రంలోనే ఉన్నటువంటి అన్నిటికంటే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో ఉత్తమ స్కీమ్గా నేడు వసంతవాడ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఉందని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి అలాగే రైతులు కూడా బతిమాలుతున్నాను, కొంచెం దాన్ని తీరువా కడితే అది నడుస్తుంది. మన వాళ్ళు పాలు తీసేస్తున్నారు కానీ గేదె కట్టేయట్లేదు. అంచేత దయించి రైతులు కొంత అర్థం చేసుకుని ఆ నీటి తీరువ ఇంతమంది పనిచేయరు, ఎంఆర్ఓ గారు కట్టేవారు, దాన్ని లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కడితే జీవో కూడా తీసుకొచ్చాం, అది బతుకుతుంది. మొన్న 20 లక్షల రూపాయలతో మళ్ళీ దాన్ని రిపేర్ అంటే కరెక్ట్గా చేతులు పెట్టుకుని బతిమాలు మళ్ళీ చేయించాం. మన వాళ్ళు పాలు పొద్దున సాయంత్రం తీసేస్తున్నారు, కానీ గడ్డి మాత్రం వేయట్లేదు. అంచేత దయించి రైతులు కూడా దాన్ని కొంచెం గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను. ఇవాళ ఆ రోజున 2004లో నా తండ్రి గారి కోరిక ఏదైతే ఆయనకు అనుభవమైనటువంటి ఆయన పరిచయం ఉన్న ఒక ఇంజనీర్ గారు, డాక్టర్ ఇంజనీర్ గారు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉన్నటువంటి ఒక ఇంజనీర్ గారు మా తండ్రి గారికి ఒక సలహా ఇచ్చారు. అదేమిటంటే, సోమసుందర రెడ్డి గారు, మీరు ఎప్పటికైనా ఈ ప్రాంతంలో ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ఉండకపోతే మీరు ఇబ్బందులు పడతారు, దాన్ని కొంచెం సాధించుకోండి అనేటువంటి మాట ఎప్పుడో చెప్పారట. ఆయన నాతో చెప్పారు. చెప్పింది ఆయన తండ్రికి ఇచ్చిన మాటని 2004లో నిలబెట్టాలని చెప్పి మరి ఇవాళ భౌతికంగా మన ముందు లేకపోయినా ఆ రోజున రంగరాజు గారు కూడా సాయశక్తిలో కృషి చేసి అక్కడ సర్వేలు అవడానికి కానీ ఇవన్నీ ఆయన కష్టపడ్డారు, చేస్తే ఆయన కూడా మరి సహకరించారు. దాని ఫలితం ఇవాళ వసంతవాడ లిఫ్ట్ ఇరిగేషన్ మనం కట్టుకున్నాం. ముఖ్యంగా మరి వసంతవాడ కానీ లేదా నార్కట్పల్లి కానీ అంకంపాలెం కానీ, ఊరి పేర్లు చెప్తున్నా కానీ భూములన్నీ అంకంపాలెం ఊరిగే. అంచేత వీళ్ళందరికీ కూడా మరి ఆ రోజున ఎకరం 20 లక్షలు చేయనటువంటి భూమి ఈరోజు కోటి రూపాయలు, 80 లక్షలు, కోటి రూపాయలు అయిందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఒక పంట మాత్రం నీరు వచ్చేది, అట్లాంటిది రెండో పంట భూమి మరి గోదావరిలో ఉప్పు నీరు తగిలి భూములు చౌడు పడిపోతూ ఉండేవి. అటువంటిది ఈరోజు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మరి అనేక విధాలుగా నీరు ఇస్తూ ఉన్నాం. ఇంట్లో ట్యాప్ ఇప్పితే నీరు ఎలా వస్తుందో ఇవాళ లిఫ్ట్ ఇరిగేషన్లో నీరు ఆ రకంగా మీకు వస్తుందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అది 2004లో చేస్తే మళ్ళీ ఈ యొక్క అంకంపాలెం గ్రామానికి, ర్యాలీ గ్రామానికి, ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాలు లో వోల్టేజ్ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఏదో రకంగా మరి ఈ గ్రామంలో తప్పనిసరిగా ఒక సబ్స్టేషన్ మరి 133 kV/11 substation కట్టాలనేటువంటి పెద్దల యొక్క ఆలోచన. ముఖ్యంగా అబ్బుల్ చౌదరి గారు కానీ, మరి ఇంకా గంగారాం గారు కానీ, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలు కానీ వారందరూ కూడా వదిలిపెట్టకుండా మరి నా వెనకాల కూడా పడి అలాగే ఎస్సీ గారిని మొత్తానికి ఇబ్బంది పెట్టేసి మొత్తం దీన్ని శాంక్షన్ పట్టు తెచ్చేసాం. శాంక్షన్ ఉంటే రాలేదు, సైట్ చూడాలి. సైట్ చూడాలంటే మరి ఇది డ్రైనేజ్ డిపార్ట్మెంట్ వారికి సంబంధించిన భూమి కొంత ఉంది. మళ్ళీ డ్రైనేజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మా మీద కట్టడం కుదరదన్నారు. మీ మీద కట్టడం కుదరదంటే కాదు, వేస్ట్గా ల్యాండ్ పడింది కాబట్టి మీరు రాసే ఉండి అని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకున్నాం. వాళ్ళ దగ్గర తీసుకున్న తర్వాత మళ్ళీ మీ గ్రామంలో ప్రభావతమ్మ గారు వారి కొడుకులకి వారికి కొద్దిగా భూమి ఉంది. భూమి ఉంటే వారికి మళ్ళీ వారితో మాట్లాడాం. అలాగే మాకు మా నాన్నగారితో చదువుకున్నటువంటి డాక్టర్ సూర్యనారాయణ గారిని ఆయన వారి చుట్టాలు.